అందరికీ నమస్కారం. ఇవాళ తానికొండ వెంకట్రావు గారు, రాజంపల్లి, దర్శి మండలం, ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న డ్రోన్ని డిజేఐ ఎయిర్ త్రీ పోలీస్ డిపార్ట్మెంట్కి డొనేట్ చేయడం జరిగింది. ఇది మన స్టేట్లోనే ఫస్ట్ టైం దర్శి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ని ఇవ్వటం. ఈ డ్రోన్ ద్వారా దర్శి సర్కిల్లో పోలీస్ ఆ, బాధ్యతలు, వాళ్ళ విధులు నిర్వహించడం ఇంకొంచెం మెరుగ్గా హెల్ప్ అవుతుంది. ట్రాఫిక్ కంట్రోల్ విషయం కానీ, ఏదన్నా ఊరేగింపుల్లో కానీ, అనుకోని యాక్సిడెంట్స్ జరిగిన అక్కడ సిట్యువేషన్ని ఎస్టిమేట్ చేయడానికి, అట్లాగే కాలేజ్ దగ్గర కానీ ఏదైనా ఈవ్ టీజింగ్ సర్వైలెన్స్కి కానీ, డ్రగ్స్.